Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? దసరా హాలిడేస్ అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? మేమైతే టెంపుల్స్కి వెళ్ళాము ఈ హాలిడేస్లో. సండే రోజైతే అరసవల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మండే సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా మండే ఈవినింగ్ మా బావగారు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. ఆ నెక్స్ట్ డే అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే వెళ్దామని ముందు రోజు వెళ్ళిపోయాము. ఈరోజు నైటే మేము మష్రూమ్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇవి న్యాచురల్ మష్రూమ్స్ కదా, మట్టది ఎక్కువగా ఉంటుంది. వీటి వాష్ చేయడం చాలా కష్టం. ఇంకా మా పిల్లలు అందరూ బాగా హెల్ప్ చేశారు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకొని ఫాస్ట్గా అయితే చేసేసుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా వెళ్ళాలనేసి. ఈ మష్రూమ్స్ అయితే డి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటివి మనం నాన్ వెజ్ ఎక్కువ తినలేని వాళ్ళకి ఇది ఇంకా బాగా యూజ్ అవుతుంది. B12 కూడా ఈ మష్రూమ్స్లో ఉంటుందంట. కాబట్టి మనం ఈ మష్రూమ్స్ తినడం చాలా మంచిది. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మష్రూమ్స్ ఎలా వండుకోవాలో చూద్దామా. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఫస్ట్ అయితే ఒక 3 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 5 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీనిలో అల్లం వెల్లుల్లి అయితే నేను దంపేసి వేసుకున్నాను. కొంతమంది పేస్ట్ వేసుకుంటారు. పేస్ట్ వేసుకునే కంటే మనం అది దంపేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొన్ని పోపులు వేసుకున్నాను, అంటే ఆవాలు, జీలకర్ర, అలాగే అల్లం వెల్లుల్లి దంపేసి వేసుకున్నా. అందులో పచ్చిమిర్చి వేసుకున్నాను. వీటంతటినీ బాగా కలిపి వేగించుకోవాలి. అలాగే దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ముక్కలన్నీ బాగా కలుపుకొని వేగించుకోవాలి. నాన్ వెజ్లో అయితే B12 ఉంటుంది, కానీ వెజిటేరియన్స్లో ఉండదు కదా. కానీ ఈ మష్రూమ్స్లో అయితే B12 బాగా ఉంటుంది. కాబట్టి నాన్ వెజ్ తినలేని వాళ్ళకి ఇది బెస్ట్ ఫుడ్. కాబట్టి మష్రూమ్స్ అయితే తినొచ్చు, పిల్లలకు కూడా చాలా మంచిది. ఇది నాన్ వెజ్ తినలేని వాళ్ళకైతే మంచి బెస్ట్ ప్రోటీన్ ఫుడ్ అండి. అలాగే దీనిలో నేనైతే 2 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఆ తర్వాత మష్రూమ్స్ వేసేసి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అలాగే పసుపు, కారం, గరం మసాలా ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి.
ఈ మష్రూమ్స్ మనకి వర్షాకాలంలో బాగా దొరుకుతాయి. నాటు మష్రూమ్స్ కదండి, న్యాచురల్గా ఉంటాయి. ఇవైతే మంచి టేస్టీగా ఉంటాయి. మనకి మార్కెట్లో దొరికే ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటికంటే ఇవి మంచి టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇంకొంచెం జిగురుగా అనిపిస్తుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తాయి కాబట్టి మనం వచ్చేటప్పుడే తీసుకోవాలి. ఇందులో అయితే బాగా వేగిన తర్వాత కాస్త వాటర్ వేసి ఉడికించుకోవాలి. వాటర్ అంతా కొంచెం దగ్గరకు అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ మష్రూమ్ కర్రీ మనం రోటీలోకైనా రైస్లోకైనా వేసుకొని తింటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.